సూర్యాపేటకు చెందిన ఆధ్యాత్మిక సామాజిక సేవకులు ఈగ దయాకర్ గుప్తాకు సేవా వైభవరత్న అవార్డు వరించింది. వివిధ రంగాలలో సేవలు అందించిన వారికి ప్రతి సంవత్సరం హైదరాబాద్కు చెందిన శ్రీ లలిత కళా సమాఖ్య ఆధ్వర్యంలో అవార్డులు ప్రదానం చేస్తుంటారు. ఆదివారం హరిహర కళాభవన్ సికింద్రాబాద్లో సూర్యాపేటకు చెందిన ఈగ దయాకర్ గుప్తా అవార్డు అందుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సూర్యాపేటకు చెందిన ఆధ్యాత్మిక సామాజిక సేవకులు ఈగ దయాకర్ గుప్తాకు సేవా వైభవరత్న అవార్డు వరించింది. వివిధ రంగాలలో సేవలు అందించిన వారికి ప్రతి సంవత్సరం హైదరాబాద్కు చెందిన శ్రీ లలిత కళా సమాఖ్య ఆధ్వర్యంలో అవార్డులు ప్రదానం చేస్తుంటారు. ఆదివారం హరిహర కళాభవన్ సికింద్రాబాద్లో సూర్యాపేటకు చెందిన ఈగ దయాకర్ గుప్తా అవార్డు అందుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ లలిత కళా సమితి హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో వివిధ రంగాలలో సేవలు అందించిన వారిని గుర్తించి అవార్డులు ప్రదానం చేసినట్లు తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రములతో పాటు పలు రాష్ట్రములలో ఆధ్యాత్మిక సామాజిక సేవలు అందించిన సుమారు నూట ఇరవై మందికి సేవా వైభవరత్న అవార్డులను ప్రదానం చేసి స్వర్ణ కంకణం, మెమంటో, అవార్డు సర్టిఫికేట్, మెడల్, శాలువాతో సత్కరించినట్టు తెలిపారు. ఈ సామాజిక సేవను గుర్తించి సేవా వైభవరత్న అవార్డు ప్రదానం చేసినందుకు శ్రీ లలిత కళా సమాఖ్య వారికి ధన్యవాదములు తెలిపారు. ఈ అవార్డు పొందినందుకు సమాజానికి ఇంకా సేవ చేసే బాధ్యత పెరిగిందని తెలిపారు.